Good morning friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది నా రెస్టారెంట్ కోసం చేపలకైతే వచ్చాను నేను. Because చూడండి పెన్నాలమ్మ చూడండి, ఈ అక్క ఆల్రెడీ నేను వీడియోస్లో చూపించుంటాను. ఈ అక్కే నాకు సప్లయర్స్. సో నార్మల్గా అయితే నాకు ఇక్కడ తలమర్ల చెరువు నుంచి చేపలు వస్తాయి. అన్ఫార్చునేట్లీ నాకు ఈరోజు గురువారం కాబట్టి నాకైతే సప్లయర్ ఇవ్వలేదు. అతను ఎక్కువ పండగకి ఊరికి వెళ్ళాడని చెప్పాడు. సో అందువల్ల ఈ అక్క దగ్గర వచ్చాను నేను. సో అక్క అయితే ఇది గౌరీ ఫిష్లు జిలేబీ అంటారు. చాలామంది దీన్ని అసలు ముట్టుకోరు అనమాట. కంప ఉంటుంది, ముళ్ళు ఉంటుంది, వద్దు మాకు మేము తినమంటారు. దీన్నే నేను మా రెస్టారెంట్లోనే బోన్లెస్ కూడా చేసిస్తాను. సో అంటే కంపే లేకుండా బోన్లెస్. ఇప్పుడు నేను అక్క కటింగ్ ఏ విధంగా చేస్తుంది క్లియర్గా చూపిస్తాను చూడండి మీకు. సో బోన్లెస్ నా రెస్టారెంట్ కోసం స్పెషల్గా చేయిస్తుంది అక్క. ఇది చాలా రిస్క్తో కూడుకున్న పని అన్నమాట. చాలా సేపు అవుతుంది దీన్ని బోన్లెస్ చేయాలంటే. సో చాలా కేర్ఫుల్గా ఫింగర్స్ కానీ చేతులు కానీ చాలా కేర్ఫుల్గా చేస్తుంది. సో అందరికైతే చేసి ఇవ్వదన్నమాట, నాకైతే చేసిస్తుంది అక్క. Because నేను రెస్టారెంట్కి అయితే నేను తీసుకుంటాను, లిమిటెడ్గానే తీసుకుంటాను. అది సండేస్లో అలా మార్కెట్ క్రౌడ్ ఉండేటప్పుడు చేయదన్నమాట. సో ఈ విధంగా ఫ్రీగా ఉండేటప్పుడు మాత్రమే. చూడండి అక్క చూడండి. సో పైనుండ సో నార్మల్గా ఈ పక్క ఆ పక్క కట్ చేసి మిడిల్లో తీస్తుంది. కానీ వేస్టేజ్ ఎక్కువగా పోతుందన్నమాట చేపలో. అందువల్ల ఎవరు దీన్ని అంతగా లైక్ చేయరు. చూడండి హెడ్ వెళ్ళిపోతుంది, బోన్ వెళ్ళిపోతుంది, మధ్యలో ఒక కండ మాత్రమే. ఫర్ ఎగ్జాంపుల్ 1 కేజీకి మీరు ఫిష్ ఒకటి 1 కేజీ తీసుకున్నారంటే దాంట్లో వచ్చేది 250-200 గ్రామ్స్ మాత్రమే బోన్లెస్. చూడండి
నిన్నిచ్చిపోయా, నీ చెల్లెలు తినా, నిన్నిచ్చిపోయినారు అదే పెద్దమ్మ నీకే.
చూడండి ఎంత వేస్టేజ్ పోతుందో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫిష్ ఎంత పెద్దది ఉంది చూడండి. సో దానికి కానీ బోన్లెస్ చేసిన తర్వాత దీంట్లో కండ చూడండి, ఒక లైక్ అపోలో ఫిష్ లాగా వచ్చింది, అంతే ఇదే అనమాట. సో ఇంతే మనకు వచ్చేది. సో కొంతమంది నా రెస్టారెంట్లో ఎవరైనా బీపీ పేషెంట్లు కానీ, సో నార్మల్గా ఓల్డ్ ఏజ్ పీపుల్స్ వస్తుంటారు కదా, అన్న ఈ ఫిష్ అయితే నేను తినలేను, నాకేమైనా బోన్లెస్ ఏమన్నా ఉంటుందా అడుగుతారు. అపోలో ఫిష్ అయితే కాస్ట్లీ ఎక్కువ కాబట్టి ప్రిఫేర్ చేయరు. చీప్ అండ్ బెస్ట్లో అయితే ఈ ఫిష్ అయితే నేను బోన్లెస్ చేసిస్తాను. సో ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా నా రెస్టారెంట్కి వచ్చి బోన్లెస్ ఏమైనా కావాలంటే కూడా నేను ఈ ఫిష్ అయితే ప్రిఫేర్ చేస్తాను. సో నెక్స్ట్ వీక్ నుంచి రోజు బోన్లెస్ మనకి అందుబాటులో ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా ఫోన్ చేసి మీకు పుట్టపర్తిలో ఉన్నట్లయితే మీకు డైరెక్ట్గా నా రెస్టారెంట్కి వచ్చి మీరు విజిట్ చేయొచ్చు, బోన్లెస్ మీరు తీసుకోవచ్చు.
చూడండి ఎంత వేస్టేజ్ పోతుందో చూడండి. సో ఇంచుమించు అది 750, హాఫ్ కేజీ పైన ఉంది చేప. ఎంత వేస్టేజ్ పోయింది చూడండి ఫ్రెండ్స్. సో ఈ పక్క ఒక హెడ్ ఎంత వెయిట్, నాకే అర్ధ కేజీ ఉంది. సో కాల్ కేజీ కూడా ఉండదు ఇది, ఇంకా తక్కువగా ఉంటుంది. మేబీ నాకు తెలిసి ఒక 100 150 గ్రామ్స్ ఉండొచ్చు. కానీ బోన్స్ లేదన్నమాట, ఒక అంపలే. ధైర్యంగా చిన్న పిల్లలు కానీ పెద్దోళ్ళు ధైర్యంగా తినొచ్చు. సో మీరు ఎప్పుడైనా ఇలాంటి బోన్ ఫిష్ చీప్ అండ్ బెస్ట్లో తినాలంటే A1 Tandoori, A1 barbeque రెస్టారెంట్ని visit చేయొచ్చు.